ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే సూక్తిని తూచా తప్పకుండా పాటిస్తున్నారు పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చెందిన శ్రీ రాఘవేంద్ర బాలకుటీర్ పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు. ఇటీవల వరదల కారణంగా విజయవాడలో కొన్ని ప్రాంతాలు నీట మునిగి ప్రజలు నిరాశ్రయులయ్యారు. దీంతో ప్రభుత్వంతో పాటుగా పలు స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చాయి. అందులో భాగంగా పాఠశాలకు చెందిన విద్యార్థులు విరాళాలు సేకరించి యాజమాన్యం కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసేందుకు శ్రీకారం చుట్టారు. విజయవాడలోని లంక గ్రామాలైన కొల్లూరు, రావిలంక గ్రామాల్లో వాటిని అందజేసేందుకు సుమారుగా అరగంట పాటు పడవలో ప్రయాణించి లంక గ్రామాలకు చేరుకొని ఆ గ్రామంలోని వరద బాధితులకు నిత్యావసర సరుకులను పాఠశాల కరస్పాండెంట్ వెలుగురి సుబ్బరాయుడు, ప్రిన్సిపాల్ గీతాంజలి, పాఠశాల అధ్యక్షులు మల్లేశ్వరరావు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు కలిసి పడవలో ప్రయాణించి లంక గ్రామాల్లోని వరద బాధితులకు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఎవరు చేరుకొని ఎవరు ఇవ్వని లంక గ్రామాలకు తమ విద్యార్థుల ద్వారా సేకరించిన విరాళాలతో వారి నిత్యావసర సరుకులు అందజేశామని, దీనికి మేము చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అని ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి మా కోసం లంక గ్రామాలకు వచ్చి నిత్యావసర సరుకులు అందజేసిన పాఠశాల యాజమాన్యానికి ప్రజలు కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నారు.
మీరు ఫ్రేమ్లోకి వెళ్ళండి సార్. ఇవ్వండి సార్, ఎవరు?
అమ్మా, ఇదిగో, ప్లీజ్ ఆగండి. అమ్మా, వాళ్ళు మీరు ఎవరు మాట్లాడొద్దు, అర్థం చేసుకో. అందరికీ ఉండే.
మీరందరూ మాట్లాడుతుంటే మాట్లాడేది ఎవరు వెంకటకృష్ణారావా?
ఇటు ఇటు
రాలేదుగా.